అక్షయ తృతీయ ఈ పేరు చెప్పగానే ఎవరికైనా ముందుగా బంగారం గుర్తుకొస్తుంది. ఎందుకంటే అక్షయ తృతీయ అనగానే బంగారం ఖచ్చితంగా కొనాలి అన్న అపోహ చాలా మందిలో ఉంటుంది. కొనకపోతే లక్ష్మీ కటాక్షం కలగదని చింతించేవారు కూడా ఉంటారు. కానీ నిజానికి అక్షయ తృతీయ అంటే అర్థం బంగారాన్ని కొనడం కాదు, మన జీవితాన్ని సుఖ సంతోషాలతో సమృద్ధింపచేయమని భగవంతుణ్ణి కోరుకునే రోజు. అసలు అక్షయ తృతీయ అంటే ఏమిటి? అక్షయ తృతీయ రోజున ఏం చేయాలో తెలిపే ప్రత్యేక అయితే ఏది అక్షయంగా కోరుకోవాలంటే భగవంతుని అనుగ్రహాన్ని మాత్రమే అక్షయంగా కోరుకోవాలి. ఎన్నటికీ తరగని భగవంతుని అనుగ్రహం ఉంటే మిగతావి అక్కర్లేదు కదా. అటువంటి భగవంతుని అనుగ్రహం కోరుకునే రోజే అక్షయ తృతీయ. అంతేకాని టీవీలలో పేపర్లలో బంగారం కొనమని ప్రకటనలు వేశారనో, వాళ్ళెవరో డబ్బున్న వాళ్ళు బంగారాన్ని కొనుక్కున్నారనో మనం కూడా బంగారం కొనాలని కాదు.
అక్షయ తృతీయ పర్వదినం యుగాలుగా ఉన్నా ఇటీవలి కాలంలో ఇది బంగారం కొనే పండుగగా ప్రచారం కావటంతో దీని ప్రాముఖ్యత పెరిగింది. అయితే మన పురాణాలలో ఎక్కడా కూడా అక్షయ తృతీయ రోజున బంగారం కొనండని చెప్పలేదు. కానీ సిరి సంపదలు బాగా ఉన్నవారు మాత్రం 16 మినపగింజల ఎత్తు బంగారాన్ని సదాచారాన్ని పాటించేవారికి దానం చేయమని పురాణోక్తి. ఈ కాలంలో అంత బంగారాన్ని మనం దానం చేయలేం కాబట్టి అసలు దాని ప్రస్తావనే వద్దు. బంగారం కొనటం, పూజించటం, దాచిపెట్టడం వంటి పద్ధతులు లేవుగాక లేవు. అందుకే అక్షయ తృతీయ రోజున మనం బంగారం కొనలేకపోయామేనని చింతించాల్సిన అవసరం. తృతీయ రోజున లక్ష్మీ పూజ చేసే సంప్రదాయం మాత్రం ఉంది. అందులోనూ కుబేర లక్ష్మీ పూజ చేయటం మరింత శ్రేష్టమని పురాణవచనం. లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలకు అధిష్టాన దైవం. అటువంటి ఐశ్వర్యాన్ని పర్యవేక్షించమని ఆ సిరుల తల్లి కుబేరుడికి బాధ్యతలు అప్పగించింది. అలా బాధ్యతలు అప్పగించిన రోజే అక్షయ తృతీయాని విశ్వాసం. అందుకే చాలా చోట్ల అక్షయ తృతీయ రోజున కుబేర లక్ష్మీ వ్రతం ఆచరిస్తారు. లక్ష్మీదేవితో పాటు చిత్రలేఖ సమేత కుబేరుడి చిత్రపటాన్ని లేదా కుబేర యంత్రాన్ని షోడశోపచారాలతో పూజించాలి. లక్ష్మీనారాయణులతో పాటు కుబేరుడి అష్టోత్తర శతనామావళి పఠించటం శ్రేష్టం.
మీ శక్తి మేర నైవేద్యాలు నివేదించవచ్చు, లేదా కాస్తంత పాయసాన్ని నివేదించినా.
అనేక పురాణగాథలు జరిగిన రోజు, దేవతామూర్తులు అవతరించిన రోజు. త్రేతాయుగంలో రాముడు జన్మించాకే మనకు శ్రీరామనవమి వచ్చింది. ద్వాపరయుగంలో కన్నయ్య పుట్టాకే కృష్ణాష్టమి జరుపుకుంటున్నాం. కానీ అక్షయ తృతీయ మాత్రం సత్యయుగం నుంచే ఉంది. కృతయుగ ఆరంభమే అక్షయ తృతీయ రోజున జరిగిందని పురాణోక్తి. శ్రీ మహావిష్ణువునే అక్షయుడనే మరో పేరు కూడా ఉంది. ఆయన్ను ఆరాధించే పర్వదినం గనుక ఆ రోజుకు అక్షయ తృతీయ అని పేరు.
మన సనాతన సంప్రదాయంలో తొలియుగంగా పిలుచుకునే కృతయుగానికే సత్యయుగమని పేరు. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజునే సత్యయుగం ప్రారంభమైంది. అందుకే ఇది కూడా ఉగాది పర్వదినంతో సమానంగా చెబుతారు. మన శాస్త్రానుసారం తిథి, వార, నక్షత్రాలు, ముహూర్తాలు, వర్జ్యాలు, మూఢాలు వంటి వాటితో పని లేకుండా కేవలం 3 సందర్భాలలో మాత్రమే ఎలాంటి శుభకార్యాలనైనా ఆచరించవచ్చు. అవే ఉగాది, అక్షయ తృతీయ, విజయదశమి. ఈ 3 సందర్భాలలో మాత్రం ముహూర్తాలతో పని లేకుండా శుభకార్యాలు, నూతన కార్యక్రమాలు చేపట్టవచ్చు. అంతటి విశిష్టమైన రోజుది. ఈ రోజున ఎలాంటి వ్రత జప హోమ దానాలు చేసినా అది అక్షయ ఫలితాన్నిస్తుంది. ఇక్కడ మరో విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజున పుణ్యం చేస్తే ఎంతటి పుణ్యమో, పాపం చేస్తే పాప ఫలితం కూడా అక్షయమవుతుంది. విష్ణుమూర్తికి అక్షయుడనే మరో పేరు కూడా ఉంది. అందుకే ఈ పర్వదినానికి అక్షయ తృతీయ అనే పేరు ఏర్పడింది. ఈ రోజున విష్ణుమూర్తిని గోధుమలతో అర్చించినా, గోధుమతో చేసిన పదార్థాలు నివేదించినా శుభాలు కలుగుతాయి. ఆరో అవతారమైన పరశురాముడు కూడా అక్షయ తృతీయ రోజునే జన్మించాడు. రేణుకా జమదగ్ని మహర్షుల తపోఫలంగా శ్రీహరి వారి గర్భాన అవతరించాడు. అందుకే ఈ రోజున పరశురాముణ్ణి కూడా పూజిస్తారు. ఇదే రోజున క్షీరసాగరంలో ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మిని శ్రీమన్నారాయణుడు వివాహం చేసుకున్నాడని పురాణగాథ. ఇందాక చెప్పుకున్నట్టుగా ఇదే రోజున కుబేరుడు నవనిధులకు అధిపతయ్యాడు. అన్నింటికీ మించి భగీరథుని తపోఫలితంగా గంగమ్మ భూమిపై అడుగుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయ రోజునే వ్యాసమహర్షి చెప్పగా వినాయకుడు లేఖకుడై మహాభారత రచన ప్రారంభించాడు. మహాభారతంలోనూ అక్షయ తృతీయకు సంబంధించిన గాథలు ఉన్నాయి. ఇదే రోజున ద్రౌపదీదేవి వస్త్రాపహరణం జరగ్గా కృష్ణ పరమాత్ముడు అక్షయమైన వస్త్రాలను ఇచ్చి ఆమెను రక్షించాడు. అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయ పాత్రను అనుగ్రహించాడు. ఆ అక్షయ పాత్ర కారణంగానే వారి అరణ్యవాసం అన్నపానాలకు లోటు లేకుండా గడిచింది. కొన్ని శతాబ్దాలు వెనక్కి వెళితే ఇదే రోజున ఆదిశంకర భగవత్పాదులు తొలిసారిగా అక్షయ తృతీయ రోజునే కనకధారా స్తోత్రాన్ని పఠించారు. ఓ పేదరాలి ఇంటి వద్ద బంగారు ఉసిరికల వర్షాన్ని కురిపించారు.
చాలామంది అక్షయ తృతీయ వచ్చేసరికి కనీసం ఒక వీసం ఒక మాసం అన్నా బంగారం కొనాలి అనేటువంటి ఒక ప్రచారం ఉంది. క్షయం లేకుండా అభివృద్ధి దశలో కొంటూనే ఉంటాం అనేటువంటి ఒక భావన కల్పించింది. కాబట్టి ఆ రకంగా మన దగ్గర బంగారమే కొనాలని లేదు, వెండి కొనగలిగితే వెండి కొనగండి, ఓ 4 రూపాయలు ఉంటే బ్యాంకులో వేయండి. అందరూ బంగారం కొనేటువంటి శక్తి సామర్థ్యాలు లేకపోవచ్చు, బాధపడవలసిన అవసరం లేదు, నిరాశ చెందవలసిన అవసరం లేదు. మీ మనస్సు సంతృప్తి పడే ఏ కార్యం చేసినా అది దినదినాభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని బంగారమే కొనాలన్నటువంటి భావనతోని కొనలేని వారు నిరాశ చెందవలసిన అవసరం లేదు. కొనకపోతే ఆ భగవంతుడు మీకేం శాపం పెట్టడు, మీకు వచ్చే భవిష్యత్తులో వచ్చే లాభాలు కానీ అభివృద్ధి కానీ వెనక్కు పోవు అని దయచేసి గ్రహించాలి. మన వివరం కూడా మానసికంగా ఆందోళన పడవలసిన అవసరం లేదు.
అక్షయ తృతీయ రోజున ఏ చిన్న దానం చేసినా అది విశేష ఫలితాన్నిస్తుందంటారు. కాసిన్ని మంచినీళ్లు దానం చేసినా గొప్ప పుణ్య ఫలితాన్నిచ్చే పర్వదినమిదే. అక్షయ తృతీయ రోజున ఎలాంటి దానాలు చేస్తే పుణ్యప్రాప్తి కలుగుతుందో మన పురాణాలు వివరించాయి. అంతేకాదు, ఇదే రోజున అనేకానేక క్షేత్రాల్లో అద్భుత ఉత్సవాలు సైతం జరుగుతాయి. వాటిల్లో ప్రసిద్ధిగాంచింది సింహాద్రి అప్పన్న చందనోత్సవం. ఇక బృందావనంలోనైతే ఏడాది కోమారు మాత్రమే కన్నయ్య నిజపాద దర్శనం లభిస్తుంది.
తృతీయాంతు వైశాఖే రోహిణ్యక్షే ప్రపూజ్యతు ఉదకుంభ ప్రదానేన శివలోకే మహీయతే. అక్షయ తృతీయగా పిలుచుకునే వైశాఖ శుద్ధ తదియనాడు, అందులోనూ రోహిణీ నక్షత్ర ఘడియల్లో నీటితో నింపిన మట్టికుండ లేదా కొత్త పాత్రను ఎవరైతే దానం చేస్తారో వారికి శివలోక సాయుధ్యం లభిస్తుందని నిర్ణయ సింధువు గ్రంథం పేర్కొంది. అంతటి విశిష్టత ఈ రోజున చేసే దానాలకు ఉంది. భవిష్య పురాణంలోని శ్లోకాన్ని పరిశీలిస్తే, ఉదకుంభాన్ సకనకాన్ స్నానాన్ సర్వరసైః సహ సక్తుదద్యోధనం తథా గ్మైక్షికం సర్వమేవాత్ర సస్యం దానే ప్రశస్యతి. వేసవికాలం ప్రారంభానికి సూచికగా నిలిచే అక్షయ తృతీయ రోజున మంచినీటి కుండలు, అన్నం, పళ్లరసాలు, గోధుమలు, శనగలు, అటుకులు, పెరుగన్నం వంటి ఎండల నుంచి కాపాడే ఆహారాన్ని దానం చేయాలి. అక్షయ తృతీయ రోజున నీటితో నింపిన కుండను దానం చేస్తే త్రిమూర్తులు సైతం సంతోషించి దీవిస్తారని శ్లోకార్థం. ఏష ధర్మఘటో దత్తః బ్రహ్మ విష్ణు శివాత్మికః అస్య ప్రదానాత్ తృప్త్యంతు పితరోపి పితామహః. గంగోదక తిలైర్మిశ్రం స్నానం కుంభం ఫలాన్వితం పితృభ్య సంప్రదాస్యామి అక్షయమపతిష్టతు.
దీని ప్రకారం అక్షయ తృతీయ రోజున చేసే నీటికుండ దానంతో త్రిమూర్తులు, పితృదేవతలు సంతోషిస్తారు. గంధం, నువ్వులు, అన్నం, పళ్లతో పాటు చేసే నీటికుండ దానంతో మన పితృదేవతలకు అక్షయంగా ఆకలి దప్పులు తీరతాయి. ఇంతటి విశేషమైంది గనుకనే అక్షయ తృతీయ రోజున చేసే ఏ చిన్నదానమైనా విశేష
సూర్యుడు, చంద్రుడు, శుక్రుడు ముగ్గురు ఉచ్చులో ఉన్నప్పుడు వచ్చేటటువంటి వైశాఖ శుద్ధ తదియని అక్షయ తృతీయ అంటారు. లక్ష్మీ అమ్మవారిని అష్టోత్తరంతో ఆరాధిస్తే ధనయోగ సిద్ధి అమ్మవారు అనుగ్రహిస్తుంది. ప్రత్యేకంగా ధనలక్ష్మి అష్టోత్తరాన్ని ఆ మహాలక్ష్మికి చదివి పూజ చేస్తే, ఎర్రని పుష్పాలతో అర్చిస్తే మంచి జరుగుతుంది. ధనలక్ష్మి అష్టోత్తరం అనేది ప్రత్యేకంగా ఉంటుంది.
అనేకానేక క్షేత్రాలలో ఉత్సవ సంరంభం మిన్నంటుతుంది. అక్షయ తృతీయ రోజునే విశ్వవిఖ్యాతిగాంచిన పూరీ జగన్నాథుని రథయాత్ర సన్నాహక వేడుకలు ప్రారంభమవుతాయి. పూరీ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతి ఏటా నూతన రథాలను సిద్ధం చేస్తారు. నూతన రథాల తయారీని అక్షయ తృతీయ రోజున ప్రారంభించి సరిగ్గా ఆషాఢమాసం మొదటి రోజున పూర్తి చేస్తారు. బృందావనంలో జరిగే సందడి మరో ఎత్తు. ఇక్కడ అడుగడుగునా కృష్ణాలయాలు ఉన్నప్పటికీ బన్కే బిహారీ ఆలయం ప్రత్యేకమైంది. ఈ మందిరంలో కృష్ణుడు ప్రతిరోజూ దర్శనమిస్తాడు. కానీ ఆయన పాదాల దర్శన భాగ్యం మాత్రం ఒక్క అక్షయ తృతీయ రోజున మాత్రమే లభిస్తుంది. ఇందుకోసం లక్షలాది భక్తులు తరలివస్తారు. శివకేశవుల ఆలయాలకు నెలవైన తమిళనాడులోని కుంభకోణంలో అక్షయ తృతీయ రోజున ఒకేసారి 12 వైష్ణవ ఆలయాల ఉత్సవమూర్తులకు గరుడ సేవ నిర్వహిస్తారు. పట్టణ వీధుల్లో 12 గరుడ వాహనాలపై శ్రీమన్నారాయణుడు 12 రూపాలలో ఊరేగుతాడు. ఉత్తరాఖండ్లోని హిమగిరులలో కొలువైన చార్ధామ్ యాత్ర అక్షయ తృతీయ రోజునే లాంఛనంగా ప్రారంభమవుతుంది. అక్షయ తృతీయ రోజున గంగోత్రి, యమునోత్రి ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. ఇక అన్నింటికీ మించి మనం చెప్పుకోవాల్సింది సింహాద్రి అప్పన్న చందనోత్సవం గురించి. వరాహస్వామి, నృసింహస్వామి ఇద్దరూ ఒకే మూర్తిలో దర్శనమిచ్చే అరుదైన క్షేత్రమిది. యుగాల క్రితం పురూరవ చక్రవర్తి స్వామివారి మూల విరాట్టుకు తొలిసారిగా చందనాన్ని సమర్పించాడు. నాటి నుంచి అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ప్రతి ఏటా అక్షయ తృతీయ రోజున, అది కూడా కొన్ని గంటల పాటు మాత్రమే, స్వామివారి నిజరూప దర్శనాన్ని భక్తులకు కల్పిస్తారు. అదే రోజు సాయంత్రం 108 కొబ్బరికాయలు, 108 హారతులు సమర్పించి స్వామివారిని చందనంతో కప్పేస్తారు. ఈ వేడుకే అప్పన్న చందనోత్సవంగా ఖ్యాతిగాంచింది. ప్రతి పున్నమికి 120 కిలోల చందనం చొప్పున 4 పున్నముల పాటు 480 కిలోల చందనాన్ని అప్పన్నకు సమర్పిస్తారు.
అక్షయ తృతీయ రోజున సింహాచలేశుని నిజరూప దర్శనం చేసుకుంటే ఏ ఆపదలు రావని భక్తులు విశ్వసిస్తారు. ఇన్ని విశేషాలకు నెలవైన అక్షయ తృతీయ రోజున మీరు కూడా దైవారాధన చేయండి. మీకు తోచినంత దానధర్మాలు చేయండి.
లక్ష్మీనారాయణల కటాక్షాన్ని ఎలా పొందాలో ఈ పండుగ రోజున మీరు కూడా పర్వదిన సంప్రదాయాలు ఆచరించి శుభాలకు పాత్రులు కండి. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు.